అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నియోజకవర్గ పర్యటనలతో చరిత్ర సృష్టించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా జెట్ స్పీడ్ తో పరుగులు పెడుతున్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాలు. తమ భూమిని అధికార పార్టీ నేత గజ్జల సీతప్ప లాక్కున్నాడని బాధితుల ఆవేదన. దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరింపులకు పాల్పడుతున్నట్లు ఆరోపణ. బాబు షూరిటీ మోసం గ్యారంటీపై నిమ్మలపల్లి వైసీపీ కార్యకర్తలతో విస్తృత కమిటీ సమావేశం నిర్వహణ. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన వైసీపీ శ్రేణులు. మల్లయ్య గారి పల్లెలో యువతిని కలిసేందుకు వచ్చిన గుర్తు తెలియని యువకుణ్ణి దొంగ అనుకొని చితకబాదిన గ్రామస్తులు. పోలీసుల రంగప్రవేశం.
ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నియోజకవర్గ పరిధిలోని మూడు మండలాల్లో సుడిగాలి పర్యటనతో చరిత్ర సృష్టిస్తున్నారు.
రోజు ఓ మండలంలో రెండు కుటుంబాలకు కలుస్తూ తెలుగుదేశం పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాల ద్వారా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారంతో సమానంగా ప్రతి ఇల్లు తిరుగుతూ ఏడాదిలో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తున్నారు. అధికార గణాన్ని ఎంత పెట్టుకుని గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ప్రజల నుంచి అడిగి తెలుసుకుంటూ తక్షణ పరిష్కారానికి చర్యలు చేపడుతూ ముందుకు సాగుతున్నారు. నేడు మదనపల్లి గ్రామీణ మండలం కోటవారిపల్లి పంచాయతీలో నిర్వహించిన గడప గడపకు తెలుగుదేశం కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. స్థానిక నాయకులు సొక్కం వేణుగోపాల్, మున్నా నాయక్, వినోద్ లో ఎమ్మెల్యే రాక సందర్భంగా ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని ప్రతి ఇంటా ఎమ్మెల్యే స్వయంగా కరపత్రాలు పంచిపెట్టి తెలుగుదేశం పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో ఆగిపోయిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల నుంచి అడిగి తెలుసుకుంటూ అధికారులతో కలిసి సమస్యలను పరిష్కరించే దిశగా ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కుంటుపడిందని, వాటిని రిపేరు చేసేందుకే వేల కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఖర్చు చేసిందని తెలిపారు. రాజధాని నిర్మాణం, పోలవరం అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తూ తల్లికి వందనం, దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తూ మహిళల ఆదరాభిమానాలు పెంపొందుతున్నారని అన్నారు. రానున్న రోజులలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చే కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడం అందరికీ తెలిసిన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కోటవారిపల్లికి చెందిన తెలుగుదేశం నాయకులు సొక్కం నరేష్, చొక్కం సత్యనారాయణ, మల్లిరెడ్డి ఆనంద్, మధుకర్ రెడ్డి, చెన్నా కేశవులు, కృష్ణమూర్తి నాయక్, కృష్ణ సాగర్, వంశీ, మదనపల్లికి చెందిన Nandakumar, Naveen Chowdary, Panikar Reddy, J C P Venu, Mallikarjun Naidu, Panchayati Raj A E Ramana, M P D O Taj Masoor, A P Transco A E R I Balasubrahmanyam, Chennarayudu, సచివాలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కోటవారిపల్లి పంచాయతీ హెడ్ క్వార్టర్స్ కోటవారిపల్లిలో ఏదైతే కార్యక్రమం మనం సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఈరోజు తిరిగితే చాలా సమస్యలు కూడా ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా సకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అభివృద్ధి దిశలో తీసుకువెళ్తున్నది. అభివృద్ధి తాండవం ఆడుతూ ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ పెన్షన్లు, తల్లికి వందనం, అదేవిధంగా ప్రజలకు ఇంటికి గ్యాసులు. ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా కష్టాల్లో ఉన్నా కూడా ఈరోజు ఇంత బాగా పరిపాలన చేస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆయనే భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి. రాష్ట్రం ఆర్థికంగా చాలా కష్టాల్లో ఉంది. ఒక పక్క పోలవరం, ఒక పక్క రాష్ట్ర రాజధాని, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ సకాలంలో జరుగుతున్నాయంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు దత్తత తీసుకున్నారు. పిల్లలకు ఎవరైతే చదువుతున్నారో పిల్లలు వీళ్ళకందరికీ తల్లికి వందనం పేరుతో దత్తత తీసుకున్నారు. ఇంట్లో ఉన్న మహిళా అక్క చెల్లెల బాధ్యత, గ్యాస్ సిలిండర్ల బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు బయట మనం పోతే వాళ్లకు పూర్తి స్థాయిగా అన్నా క్యాంటీన్ ఇచ్చే బాధ్యత తీసుకున్నారు.
నా బిడ్డ లేలేని మంచి ఆయమ్మ కానుపులు గీనుపులు చేసుకుంటా అంటే ఏదో ఒకటి కొనుక్కొని
ఎక్కడ వస్తాయమని
నాకు ఇట్లా ఇబ్బందులు పెడతా స్వామి.
మీ ఇంటికి చేరేట్టుగా అన్న చెప్పినాడు, చేరుతుంది.
మీరే ఏదన్నా.
మీ ఇంటికి చేరుస్తారు.
ఇంటికి చేరుతుంది పెన్షన్. ఎవరు ఇస్తా ఉండేది? మీకు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి నాలుగు వేలు ఇలా చంద్రబాబు నాయుడు గారు ఒకరే ఇస్తా ఉండేది. అర్థమైందా? గుర్తుపెట్టుకోవాలి తల్లి. నమస్తే. పిల్లలు కూడా ఒకటో తేదీకి డబ్బులు, ఒకటోది అయితే అయితే ఇంటికి చేరుతా డబ్బులు. ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బుల్లో గాను ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధులు ఇవ్వడం జరుగుతున్నది. ఆ రోజు వీళ్ళు నా దగ్గర బిల్లులు ఇస్తారు. ఈ బిల్లులు నేను విజయవాడకు పంపించి సీఎంఆర్ఎఫ్ శాంక్షన్ తీసుకొని ఈరోజు మీకు చేరుస్తున్నారు. ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ప్రజల సంక్షేమమే కాకుండా వాళ్ళ సొంత వైద్య ఖర్చులు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా వాళ్ళు రిటర్న్ ఇస్తున్న చరిత్ర ఈ ప్రభుత్వం మీద.
అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మేము అప్లై చేసినాము. మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు పోతానే మమ్మల్ని పిలిచి, అన్నా నేనున్నాను, మీకు తప్పకుండా తెప్పిస్తాను సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి ధైర్యం ఇచ్చారు. ఈ రోజు చెక్కు తీసుకొని వచ్చి మా వారికి మా ఇంటికే వచ్చి స్వయంగా మా ఇంటికే మాకే ఇచ్చినారు.
ఎంత ఇచ్చి?
ఇరవై వేల రూపాయలు ఇచ్చినారు.
Thanks to Jahanna.
Madanapalle Jawahar Navodaya విద్యాలయంలో చదువుతున్న ఇంటర్ విద్యార్థిని హెచ్యు శివానికి శుక్రవారం కడప రిమ్స్ ఆసుపత్రి నందు కృత్రిమ చేయిని ఏర్పాటు చేసినట్లు ప్రిన్సిపల్ ఎం గీత తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ పుట్టుకతోనే ఒక చేయి లేకుండా పుట్టిన శివాని ప్రస్తుతం నవోదయలో కామర్స్ విభాగంలో పన్నెండవ తరగతి చదువుతోందన్నారు.
శివానికి తన పనులు తాను చేసుకోవడానికి కష్టమవుతున్నందున జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ దృష్టికి తీసుకెళ్లామన్నారు. కలెక్టర్ సిఫార్సుతో రిమ్స్ ఉప సంచాలకులు ఆర్వి కృష్ణకిషోర్, ఆర్ఓఎం శ్రీకాంత్ పర్యవేక్షణలో ఆర్థోటిక్స్ డాక్టర్ పి జగదీష్ శుక్రవారం శివానికి కృత్రిమ చెయ్యిని అమర్చారన్నారు. తనకు ఇంతటి గొప్ప సహాయం చేసిన వారందరికీ శివాని ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసిందన్నారు. విభిన్న ప్రతిభావంతురాలైన శివాని విద్యాలయంలో ఇచ్చిన శిక్షణతో రెండు వేల ఇరవై మూడు గుజరాత్లో, రెండు వేల ఇరవై నాలుగు బెంగళూరులో జరిగిన పారా జాతీయ క్రీడల్లో జావలిస్ త్రోలోనూ, షార్ట్ ఫుట్ లోనూ రెండు విభాగాల్లోనూ బంగారు పతకాలను సాధించిందని ప్రిన్సిపల్ వివరించారు. రెండు వేల ఇరవై మూడు థాయిలాండ్లో జరిగిన అంతర్జాతీయ పారా స్పోర్ట్స్ లో జావలిస్ త్రోలోనూ, షార్ట్ ఫుట్ లోనూ రెండు బంగారు పతకాలు సాధించిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు థాయిలాండ్లోని జరిగిన అంతర్జాతీయ పారా స్పోర్ట్స్ లో షార్ట్ ఫుట్ లోనూ బంగారు పతకాలు సాధించిందని తెలిపారు. బంగారు పతక విజేత అయిన శివానికి కృత్రిమ చెయ్యి అమర్చడం వల్ల మరిన్ని అంతర్జాతీయ పతకాలు సాధించగలదని ప్రిన్సిపల్ ఆశాభావం వ్యక్తం చేశారు.
తమ భూమిని టీడీపీ నేత గజ్జల సీతప్ప లాక్కున్నాడని కొందరు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదేమని అడిగితే దిక్కుల చోట చెప్పుకోమని బెదిరింపులకు పాల్పడుతున్నట్లు పేర్కొన్న బాధితులు తమ భూమిలోని రానివ్వకుండా అడ్డుకొని దౌర్జన్యం చేస్తున్నాడంటూ మీడియా ముందు కన్నీటి పర్యంతం. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం చెంబకూరు పంచాయతీ బలిజపల్లికి చెందిన గజ్జల కృష్ణప్ప భార్య నారాయణమ్మ కుమార్తెలు ఆవేదన వ్యక్తం చేశారు.
మదనపల్లె ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితులు గజ్జల కృష్ణప్ప కుమార్తెలు మంజుల మాట్లాడారు. రామసముద్రం మండలం చెంబకూరు పంచాయతీ బలిజపల్లికి చెందిన గజ్జల కృష్ణప్ప కష్టార్జితంతో భూమిలో సాగు చేసుకుని జీవనం సాగించేవారు. భార్య నారాయణమ్మ తల్లిదండ్రులకు మగ సంతానం లేని కారణంగా పది సంవత్సరాల క్రితం మదనపల్లి మండలం కొత్తవారిపల్లి పంచాయతీ గాజులవారిపల్లికు ఇల్లరికంగా కుటుంబం మొత్తం వెళ్లిపోయామన్నాడు. తమ భూమి మొత్తం ప్రస్తుతం టీడీపీ లీడర్ గజ్జల శ్రీపతప్పకు గుత్తుగా అనగా తమ భూమి మొత్తం ప్రస్తుత టీడీపీ లీడర్ గజ్జల శ్రీపతప్పకు గుత్తకు అనగా పంట సాగులో వచ్చిన వాటిలో సగం ఇచ్చే విధంగా ఒప్పందం చేసుకున్నాము అన్నారు. అయితే రెండేళ్ల క్రితం మా భూములు మాకు అప్పగించాలని టీడీపీ లీడర్ గజ్జల శ్రీపతప్పను అడిగితే ఆ భూమి మొత్తం నాది, నీకు దిక్కున్న చోట చెప్పుకో అని భూమిలోని రానివ్వకుండా అడ్డుకొని దౌర్జన్యం చేస్తున్నాడని కన్నీటి పర్యంతమయ్యారు.
మా జమ్మూరి గ్రామంలో నా భూములు ఉన్నాయి, కానీ నన్ను ఎంటర్ కానే లేదు. మా అన్న కొడుకు సీతప్ప గారు దౌర్జన్యం చేసి ఈ అరాచకం పట్టిస్తున్నాడు. మా ముందర నా రాజకీయ నాయకులు ఉన్నారని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ సార్ కానీ దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. నేను ఆ భూమి లేకపోతే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి సార్. నాకు.
వచ్చి వాళ్ళ అన్న కొడుకైన గజ్జల సీతప్పని నా భూమి నాకు అప్పగించిన ఆయన, నేను కష్టపడి పని చేయలేని స్థితిలో ఉన్నానని అడగ్గా, నీకెక్కడుందో తేల్చుకోపో, నీ చేతనేం చేసుకోపో, ఇచ్చేది లేదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, నాకు ఆ రాజకీయ నాయకుడు తెలుసు, నాకు ఈ రాజకీయ నాయకుడు తెలుసు, నీ చేతనైంది చేసుకోపో అంటూ ఆయన మీద దౌర్జన్యం చేస్తున్నాడు సార్. దానికోసమని మేము వెళ్ళి ప్రశ్నించగా మా పైన కూడా దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టి బయటకు తోసేస్తా అన్నారు. దానికోసమని నేను ఏమీ చేయలేని పరిస్థితిలో మా స్థానిక ఎమ్మెల్యే గారు గారిని కలవడం జరిగింది. ఆయన నా చేతనైన సాయం నీకు చేస్తారమ్మా, నీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో తీసుకొని రా అన్నారు. తర్వాత నేను చాలాసార్లు ఎమ్మెల్యే సార్ గారికి కలవడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే సార్ నాకు దొరకలేదు, సార్ బయట ఉన్నారమ్మా అని చెప్పారు. ఏం చేయలేని పరిస్థితిలో విజయవాడలో లోకేష్ సార్ కలవడానికని వెళ్ళాను. అక్కడికి వెళ్తే లోకేష్ సార్ గారు దొరకలేదు. నెల్లూరుకి వెళ్ళారమ్మా, సార్ లేరన్నారు. నీ సమస్య ఏమి, మాకు అర్జీ ఇచ్చి వెళ్ళమ్మా, మేము సార్కి తెలియజేస్తామని చెప్పారు. తర్వాత నేను అర్జీ రాసి నా సమస్య మొత్తం సార్కి చెప్పాను. తర్వాత అక్కడి నుంచి ఎస్పీ గారికి మీ సమస్యను ఫార్వర్డ్ చేశామని మాకు మెసేజ్ వచ్చింది. తర్వాత ఎస్పీ గారి ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాము. అక్కడి నుంచి రామసముద్రం మండలం ఎస్ఐ గారికి ఫార్వర్డ్ చేశామని మెసేజ్ వచ్చింది. అక్కడైనా మాకు న్యాయం జరుగుతుందేమో అని ఆశపడి వెళ్ళాము. అక్కడికి వెళ్తే కూడా ఎస్ఐ గారు నా నుంచి కాదమ్మా, నేను మీ సమస్యను నేనేం చేయలేను, నా పేరు రమేష్ బాబు, నేను ఎస్ఐ రామసముద్రం, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, నా వల్ల కాదు అన్నారు సార్. నేను దాన్ని వచ్చి ఎమ్మెల్యే సార్ గారితో చెప్తాను సార్, మీరు ఇట్లే మాట్లాడితే నేను ఎవరికి చెప్పుకోవాలా, అధికారులే ఇట్లా మాట్లాడితే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలని అడిగినా కూడా నీకు దండం పెడతానమ్మా, ఇటు నుంచి వెళ్ళిపో, ఆయనకి రాజకీయ పలుకుబడి ఉంది, నేనేం చేయలేను అని మాట్లాడినాడు సార్. దాంతో నేనేం చేయలేక మదనపల్లికి వచ్చాను.
నిమ్మనపల్లి మండల కేంద్రం టీవీఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ విస్తృత కమిటీ సమావేశం నేడు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా నాయకురాలు, నియోజకవర్గ నాయకులు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మదనపల్లి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, రాయచోటి వైఎస్ఆర్సీపీ నాయకురాలు అనూషారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలపై బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంశంపై కార్యకర్తలకు అవగాహన కల్పిస్తూ ఈ సంక్షేమ పథకాలపై యాప్ ను డౌన్లోడ్ చేసుకుని గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించాలని, ప్రజలను చైతన్యం చేయాలని వారన్నారు.
అనంతరం కూటమి ప్రభుత్వం అమలు చేసిన మేనిఫెస్టోలను ప్రతి ఒక్కరూ వారి యొక్క మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలని, వాటిలో ఉన్న తప్పుడు వాగ్దానాలపై ఇంటింటా వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించాలని కూటమి ప్రభుత్వంపై ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు M P P Narasimhulu, vice M P P Jayaprakash Reddy, Ramanareddy, Kommepalli Srinivasareddy, Reddy Sekhar Reddy, Praveen Kumar Reddy, Hemanth Kumar, Bhaskar, Y S R C P నాయకులు, కార్యకర్తలు, పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు కలిసాము. ఇక్కడ కలిసేసి కలిసేసి రెగ్యులర్గా ప్రతి రెగ్యులర్గా ప్రతి ఒక్కరూ అన్ని విషయాలు చంద్రబాబు నాయుడు గారు చేసిండే మోసం ఏమి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ వక్తలు కూడా ఏ రకంగా ఆయన మోసం చేశాడు, ఏ రకంగా మనుషులను మోసం చేసి గద్దె నెక్కినాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఇక్కడ మనం కలిసిండే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఒక ప్రోగ్రాం మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ఫేసెస్లో లాంచ్ చేశారు. ఐదు ఫేసెస్లో ఫస్ట్ ఫేస్ వచ్చి ఈ ప్రోగ్రాం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో లాంచ్ చేయడం జరిగింది. అది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. అది స్టేట్ లెవెల్లో ఆయన లాంచ్ చేశారు. సెకండ్ ప్రోగ్రాం వచ్చిందను జిల్లా లెవెల్లో మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, మన జిల్లా అయితే ప్రతి జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్స్లో అది లాంచ్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యింది. ఇంకా మూడో ఫేజ్ ప్రోగ్రామ్ వచ్చిందను కాన్స్టిట్యున్సీ లెవెల్లో ప్రతి కాన్స్టిట్యున్సీ ప్రతి నియోజకవర్గంలో కూడా లాంచ్ చేయడం జరిగింది. అది కూడా మేము సక్సెస్ఫుల్గా ప్రతి చోట ఆంధ్ర మొత్తం మీద లాంచ్ చేయడం జరిగింది. అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నాలుగో ఫేజ్లో మనం మండలాలకు వచ్చినాము, ఇంటికి వస్తున్నాము. నాలుగో ఫేజ్లో మండలాలకు వచ్చినాము. ఈరోజు మండలాలు కూడా రాష్ట్రం అంతా ప్రతి మండలంలో కూడా చంద్రబాబు షూరిటీ మోసం guarantee scheme, recalling Chandrababu manifesto అనే స్కీమ్ను లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సక్సెస్ఫుల్గా హాజరవుతా ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజలు కూడా కరెక్ట్గా ఇది జరిగినది వాస్తవమే అని నమ్ము.
పైగా ఉన్న మహిళలందరికీ కూడా రాబడి బిలో ఇన్కమ్ గ్రూప్ అంటే అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను రూపాయలు పదహైదు రూపాయలు ఇవ్వడం జరిగింది, పద్దెనిమిది వేల రూపాయలు. అయితే మనం అవేమి గుర్తించాల, మన జనాలు ఆశ ఎక్కువైంది. ప్రతిసారి చంద్రబాబు గారికి బాగా తెలుసు, మిమ్మల్ని ప్రజలు మీరంటే మీరు నమ్మలేరు, మీకు బాగా తెలుసు ఎన్నిసార్లు చేశారని. చాలా మంది నమ్మి ఈసారి ఆయన ఎక్కువ ఇస్తారు ఎవరు పాపం ప్రతిసారి మోసపోతూ వచ్చినారు. అందుకు నేను మిమ్మల్ని అడిగేది ఏమంటే, ఎవరితో మీ దగ్గరకు వచ్చినారంటే వచ్చారని అడిగారు, మా మీరు వాళ్ళ ఓట్లు వేశారు కదమ్మా అని గలాటా పెట్టుకోవద్దండి, రెచ్చగొట్టద్దండి, కన్విన్స్ చేసేట్టుగా చేయండి.
ఎందుకు చెప్తున్నా అంటే అంత బాగా చేసినాక మన కోపం వచ్చేస్తుంది, ఎక్కువ మాట్లాడేస్తాం. ఎందుకమ్మా మీరు అంతా రోజు ఓట్లు వేశారమ్మా అంటారు. అదే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి బాగా తెలిసి ఎట్లా చేయరు, చేస్తాం చేస్తాం ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం, బాగా వాళ్ళు బాగా మాటలు చెప్తేనే వాళ్ళ వెనకటి జనాలు ఉంటారు. పైకి చెప్పకపోయినా కూడా మనం మనం నేర్చుకోవాలి. మోసాన్ని జయించాలంటే వారికంటే కూడా చాలా తెలివిగా చాలా తెలివితేటగా మీరు చెప్పినప్పుడే జనాలు పోతుంది. కాబట్టి ఈ చక్కని విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం. పెద్దలు నిసార్ అహ్మద్ గారికి, జయలక్ష్మి గారికి, శ్రీనాథ్ రెడ్డి గారికి, రెడ్డి శేఖర్ గారికి, శ్రీనివాస రెడ్డి గారికి, రమణారెడ్డి గారికి, నరసింహం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ కూడా, సర్పంచులకి, ఎంపీటీసీలకి, మహిళా సోదరులకి, మైనార్టీ నాయకులకి, పాత్రికేయ మిత్రులకి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వేదిక మీద ఉండే ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
ఇక్కడ విచ్చేసినటువంటి నిమ్మలపల్లి మండలంలో కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నా పాదాభివందనం. అయ్యా, మనమందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజ్యాంగమైన పద్ధతిలో పదవులలో ఉన్నటువంటి వారు ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ మనం బీహార్లో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా, అలాంటి వ్యక్తిగతలు ఉద్దేశించుకొని పెద్దిరెడ్డి గారి కుటుంబము రాయలసీమలోనే the most leader Peddireddy గారి కుటుంబం. అలాంటి కుటుంబం పైన ఎన్నో వ్యక్తిగత విమర్శలు, వేధింపులు కారణాల వల్ల ఈరోజు అతన్ని జైల్లో పెట్టడం కూడా జరిగింది మిథున్ రెడ్డి గారిని. అయితే సార్, అందరికీ విన్నవించుకుంటున్నాను, మన మదనపల్లి నియోజకవర్గం.
ఇటీవల రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేశారంటూ వైఎస్ఆర్సీపీ మహిళా ప్రజా ప్రతినిధులు, నాయకులు మదనపల్లె మున్సిపల్ కార్యాలయంలో నిరసన తెలపడం రాజ్యాంగ విరుద్ధమని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ తీవ్రంగా ఆక్షేపించారు.
శుక్రవారం పట్టణంలోని నిమ్మలపల్లె సర్కిల్ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపితే పోలీసులు వెంటనే అరెస్టు చేసి వారిపై అక్రమ కేసులు పెట్టి కొత్త సంస్కృతికి శ్రీకారం చుట్టారన్నారు. అంతేకాకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతామని విషయం ముందే తెలిస్తే తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను గృహ నిర్బంధం చేసేవారని గుర్తు చేశారు. అలాంటిది నిరంతరం తమ సమస్యలపై ప్రజలు ఎక్కువ సంఖ్యలో వచ్చే మున్సిపల్ కార్యక్రమాల్లో గేట్లు మూసి వేయించి నిరసన తెలియజేయటం ఎంతవరకు సమంజసమన్నారు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ కమిషనర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. గేట్లు మూసివేసి ధర్నా చేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన వారిపై కమిషనర్ చర్యలు తీసుకోవాలని, పోలీసులకు ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేశారు. తమ నాయకుడిపై అంత అభిమానం ఉంటే వారి ఇళ్లల్లోనూ వారి కార్యాలయాల్లోనూ నిరసన తెలుపుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదన్నారు. అలా కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో నిరసనలు తెలిపి అటు ప్రభుత్వ ఉద్యోగులకు ఇటు ప్రజలకు ఇబ్బంది కలిగించడం సిగ్గుచేటన్నారు. గతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వారిని కేసులు పెట్టి పోలీసులు తీవ్ర ఇబ్బందులకు గురి చేసేవారన్నారు. అయితే ప్రస్తుతం వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి చిన్న విషయానికి రోడ్లపైకి విచ్చలవిడిగా వచ్చి నిరసనలు, ధర్నాలు చేపడుతున్నారన్నారు. దీనిపై పోలీస్ శాఖ దృష్టి సారించాలని, రోడ్లపైకి వచ్చి ఆందోళన చేసి ప్రజలకు ఇబ్బందులు గురి చేసే వారిపై చర్యలు తీసుకోవాలని, చట్టపరంగా కేసులు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రజాస్వామ్యంలో ధర్నాలు, నిరసనలు చేసే హక్కు అందరికీ ఉందని, అది శృతి మించితే ప్రజాస్వామ్య మనుగడకు ప్రమాదమన్నారు. పోలీసులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ పార్టీ వారికి అధికారం పోయినా అహంకారం తగ్గలేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ విధానాలను మార్చుకొని రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని హితవు పలికారు.
గతంలో వైసీపీ అధికారంలో ఉండంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా రోడ్డు మీదకు వచ్చి నిరసన కార్యక్రమాలు చేపడితే పోలీసులు వెంటనే వారి మీద కేసులు బనాయించేవాళ్ళు, హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు. కనీసం ధర్నా కార్యక్రమం ఉంది అని పార్టీ ఆదేశించిన రోజు ముందుగానే ఇంటి వద్ద హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు. అది ఒక కొత్త సంస్కృతికి వైఎస్ఆర్సీపీ దానికి శ్రీకారం చుట్టింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తలు విచ్చలవిడిగా రోడ్ల మీద ధర్నాల పేరుతో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. మొన్న మద్యం లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు మదనపల్లిలో మున్సిపాలిటీ గేట్లు లాక్ చేసి చాలా ప్రజలకు ఇబ్బంది, అసౌకర్యం కల్పించారు. మున్సిపాలిటీ ప్రజలది, అదేమి వైసీపీ పార్టీ కార్యాలయం కాదు. అక్కడ గేట్లు బంద్ చేసి రోడ్డు మీద ధర్నా చేస్తూ ఉంటే మరి పోలీసులు వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు అని మేము ప్రశ్నిస్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారైనా స్పందించాలి. గేట్లు బంద్ చేసి లోపలికి ఎవరిని వెళ్ళనీయకుండా కనీసం ప్రజలకు అసౌకర్యం కలుగుతుందనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా రో ఆ విధంగా ధర్నాలు చేస్తూ ఉంటే ఏ విధమైన
అర్ధరాత్రి ఓ యువతిని కలిసేందుకు వచ్చిన పెనుమూరుకు చెందిన సురేష్ గ్రామస్తులు కేకలు వేస్తూ వెంట పడ్డంతో పారిపోయేందుకు ప్రయత్నం చేశాడు.
గ్రామ సమీపంలోని ముళ్ల పొదల్లో దాక్కున్న సురేష్ ను పట్టుకున్న గ్రామస్తులు సురేష్ దగ్గర ఉన్న కత్తిని స్వాధీనం చేసుకుని కరెంటు స్తంభానికి కట్టి దేహశుద్ధి చేసిన గ్రామస్తులు. ఘటనా స్థలానికి చేరుకొని సురేష్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు సురేష్ ను విచారించి దొంగ కాదని నిర్ధారించుకున్న పోలీసులు సురేష్ తల్లిదండ్రులకు సమాచారం అందించి హాస్పిటల్ తరలించారు.
సిపిఐ రామసముద్రం మండల కమిటీ సమావేశం నేడు రామసముద్రం పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈ సమావేశంలో రామసముద్రం మండల నూతన కమిటీని ఎన్నుకోవటం జరిగింది. సిపిఐ రామసముద్రం మండల కార్యదర్శిగా బి మోహన్ రెడ్డి, కార్యవర్గ సభ్యులుగా వేణు, శివశంకర్ రెడ్డి, ఫయాజ్ ఇలాహీలను ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది.
కావలి నుండి బెంగళూరు వెళ్తుండగా ఘటన, డ్రైవర్ రసూల్ అక్కడికక్కడే మృతి. బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు ప్రయాణికులు సురక్షితం. సంఘటనా స్థలానికి చేరుకుని ఘటనకు గల కారణం, డ్రైవర్ కు హార్ట్అటాక్ వచ్చిందా లేదా డ్రైవర్ నిద్రమత్తు వల్ల బస్సు అదుపు తప్పిందా అనే కోణంలో దర్యాప్తు చేసిన ట్రాఫిక్ సీఐ విశ్వనాథరెడ్డి. మదనపల్లె సమీపం మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీ నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు యూనివర్సిటీలోని త్రిబుల్ ఐసి వారి ఆధ్వర్యంలో real world placement strategies for success అనే అంశంపై అతిథి ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిట్స్ యూనివర్సిటీ పూర్వ విద్యార్థి మరియు Aritha networks India private limited పూణేలో క్లౌడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్న మోధిన్ రషీద్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జాబ్ ఇంటర్వ్యూలకి ప్రతి ఒక్కరూ వారి స్కిల్స్ ను పెంపొందించుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆయన అన్నారు. ఇంటర్వ్యూలలో పాల్గొనే ప్రతి విద్యార్థి ముందుగా కంపెనీకి సంబంధించిన సమాచారాన్ని అధ్యయనం చేసి ఇంటర్వ్యూలో అడిగే ప్రశ్నలకి జవాబులు చెప్పడానికి సిద్ధంగా ఉండాలని ఆయన అన్నారు. ఇంటర్వ్యూ షెడ్యూల్ కు పది నిమిషాల ముందే విద్యార్థి హాజరవ్వాలని, మొదటి ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ కావున ఇంటర్వ్యూయర్ భావనలో అది కలిగేలా నడుచుకోవాలని అన్నారు. ప్రతి విద్యార్థి ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలని, సబ్జెక్టు మీద మంచి పట్టును ప్రదర్శించాలని అన్నారు. వాస్తవ ప్రపంచ ప్లేస్మెంట్ వ్యూహాలు కెరీర్ విజయానికి కీలకమైనవి అని, విద్యార్థులకు ఆచరణాత్మక అనుభవం, నైపుణ్య అభివృద్ధి మరియు విలువైన పరిశ్రమ సంబంధాలు పెంపొందించుకోవాలని ఆయన అన్నారు. ఈ వ్యూహాలలో నియామకాలకు సిద్ధం కావడం, నెట్వర్క్లను నిర్మించడం మరియు ప్రొఫెషనల్ సెట్టింగ్లలో దోహదపడతాయని, అవకాశాలను చురుకుగా వెతకడం వంటి చురుకైన దశలు ఉంటాయని అన్నారు. ఇంటర్వ్యూలో బాడీ లాంగ్వేజ్ కూడా ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంటుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్, విభాగాధిపతి డాక్టర్ చొక్కా నాథన్, కోఆర్డినేటర్ ఎస్తర్ మేరిలిన్, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.